నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అన్నమయ్య జిల్లా చిన్నమండ మండలం ఎంజిఎన్ఆర్ఇజిఎస్ సిబ్బంది సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎం రామచంద్రయ్య టి ఏ జేఏసీ గౌరవ అధ్యక్షులు చిన్నమండ మండలం ఉపాధి సిబ్బంది సమస్యలు తెలుపుతూ ఎం రామచంద్రయ్య మాట్లాడుతూ ఎంజిఎన్ఆర్ఇజిఎస్ సిబ్బందితో ఒక కేడర్కు మాత్రమే గ్రేడ్ ఫిక్సేషన్ చేయడం జరిగింది. మిగిలిన క్యాడర్స్కు గ్రేడ్ ఫిక్సేషన్ మరియు 23% పిఆర్సీ ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. కారుణ్య నియామకం గతంలో ఉండినవి ఇక సంవత్సరంలో నిలిపివేయడం జరిగింది. ఎంజిఎన్ఆర్ఈజీఎస్ సిబ్బందిని నిష్వేత ఉద్యోగులుగా చేయడం జరిగింది అన్నారు. ఇప్పటి వరకు చేయలేదు. కోవిడ్ని సైతం లెక్క చేయకుండా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది పనిచేసినప్పటికీ వారికి ఎటువంటి న్యాయం చేయలేదు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సిబ్బందికి టార్గెట్స్ ఇచ్చి వారు అనారోగ్యానికి గురవడం జరుగుతూ ఉంది. రిపోర్టర్ బై దిబ్బల లక్ష్మయ్య, చిన్నమండెం మండలం రిపోర్టర్.
SR7 స్వాగతం. చిన్నమండెం మండలం reporter Debba Lakshmaiah. Thank you sir. Sir నమస్తే సార్, మీ పేరేం సార్?
నా పేరు మందపల్లి రామచంద్రయ్య.
సార్.
నేను రాష్ట్ర జేఏసీ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
అవును సార్.
ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఎంజీఎన్ఆర్ఎస్లోనే ఒక వింగు సాంకేతిక సహాయకుల రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
అవును సార్.
పనిచేస్తున్న మా యొక్క ఉపాధి సిబ్బందికి గ్రౌండ్లో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి ఏపీడీ స్థాయి వరకు ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వం 50% జీతం తగ్గకుండా పెంచడం జరిగింది.
అవును సార్.
2-3 వింగులకు 72% కూడా 70% పైన పెంచడం జరిగింది. కాబట్టి దయచేసి మేము ఎన్నో ప్రయాసాలు పడి ఎన్నో మ్యాండేట్స్ మెటీరియల్ తెప్పించాము. దాంతో ఆ మెటీరియల్ డబ్బుతో గ్రామాలను బాగా అభివృద్ధి చేయడం జరిగింది. దానికంటే భిన్నంగా దానికన్నా బాగా ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు ఆ రోజు ప్రతిపక్షంలో ఎంజీఎన్ఆర్జీఎస్ సిబ్బంది అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పడంతో మన వాళ్ళందరూ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి బాగా ఓట్లు వేయడం జరిగింది. కానీ 151 మంది ఎమ్మెల్యేలు, మనకు 23 మంది దాకా ఎంపీలు అందరూ కూడా బాగా గెలిపించడం జరిగింది. మన సిబ్బంది అందరూ కూడా వాళ్ళు అంత జీతం పెంచినప్పటికీ కూడా వాళ్ళు మర్చిపోయి వీళ్ళకి వేయడం జరిగింది.
వైఎస్ఆర్ పార్టీ తరఫున మీరు పూర్తిగా మద్దతు ఇచ్చినారా?
ఆ వైఎస్ పార్టీ తరపునే మన వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ బాగా పెంచినప్పటికీ కూడా రెగ్యులర్ చేస్తే మన ఎఫ్ఎల్ నుంచి ఏపీడీ వరకు అందరూ కూడా మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా అయిపోతామని చెప్పి వాళ్ళు పెంచినా కూడా మర్చిపోయి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి బాగా ఓట్లేసి చేశారు.
ఓ. ఓ.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్ కాదు, టైం స్కేల్ పే స్కేల్ కూడా చేయట్లేదు.
అవును సార్.
ఈవెన్ సింగిల్ రూపీ కూడా 5 సంవత్సరాలు అయిపోతూ ఉంటే మాకు ఒక్క రూపాయి కూడా జీతం కూడా పెంచలేదు.
సార్, ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు జీతం పెంచిందా సార్?
ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు 50% తగ్గకుండా ప్రతి ఉద్యోగికి పెంచింది.
ప్రతి ఉద్యోగికి పెంచింది.
ఉమ్.
అదేవిధంగా వాళ్ళు ఎవరైనా చనిపోతే కారుణ్య నియామకం కూడా చేపట్టడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా పదోన్నతులు కూడా అప్పుడు ఆ గవర్నమెంట్లో బాగా జరిగాయి.
ఓ.
కాబట్టి శాశ్వత ఉద్యోగులుగా నియమిస్తామని ఎప్పుడైతే చెప్పారో ఈ గవర్నమెంట్ నమ్మి మనం చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ 5 ఏళ్లలో పదోన్నతులు లేవు, కారుణ్య నియామకం లేదు, కోవిడ్లో పనిచేసినా మాకు ఎటువంటి కోవిడ్లో చనిపోయిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు లేవు.
ఉమ్. ఓ.
అదేవిధంగా ఎంజీఎన్ఆర్సీ శాశ్వత ఉద్యోగాలు అన్నాడు, శాశ్వత ఉద్యోగాలు లేవు.
ఉమ్.
ఇప్పటి వరకు మాకు హెల్త్ కార్డులు లేవు.
అవును.
తర్వాత సిబ్బందికి అన్ని శాఖల్లో మాదిరి మాకు మా పక్కనే ఉన్న ఐకేపీ సిబ్బందికి కూడా పిఆర్సీ ఇచ్చారు, ప్రతి ఒక్కరికి పిఆర్సీ ఇచ్చారు.
అవును సార్. ఉమ్.
కానీ ఈ రోజు వరకు కాళ్ళ చేత భంగపోతున్న, అధికారుల చుట్టూ తిరుగుతున్న, ఎన్నో లెటర్లు పెట్టుకున్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మాకు పిఆర్సీ కూడా ప్రకటించలేదు ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్.
ఉమ్. అవును సార్. సార్ ఒక విషయం సార్, ఈ గవర్నమెంట్లో మీరు ఏమైనా దానాలు చేసి ఏమైనా లెటర్లు ఇచ్చి కమిషన్ కానీ సహకరించి మీ సిబ్బంది అంతా పోయేసి ఏమైనా తెలియవచ్చా సార్?
గౌరవ ముఖ్యమంత్రి గారిని 5 ఏళ్లలో చాలా సార్లు కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇటీవల కూడా ఎక్కడైతే పోయారో అక్కడల్లా కూడా మా సిబ్బంది అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. జేఏసీ తరపున ఎన్నో లెటర్లు ఇచ్చాం, సీఎంఓ ఆఫీస్లో కలిసాం, తర్వాత మన సిఆర్డి ఆఫీస్లో కలిసాం, మినిస్టర్ గారిని కలిసాం, కాళ్ళు పట్టుకున్నాం, అన్నీ చేసాం.
అవును సార్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ రోజుకి ఏమీ చేయలేదు. గత గవర్నమెంట్లో 3 సంవత్సరాలు దాటిన ఓఎస్ అవుట్ సోర్స్ సిబ్బంది అందరినీ కూడా వాళ్ళు అటెండర్లు కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్లు కావచ్చు, సాంకేతిక సహాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఎఫ్టీఈగా కన్వర్ట్ చేయడం జరిగింది.
అవును సార్. ఓకే సార్.
కానీ ఈ గవర్నమెంట్ వాళ్ళు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయినా కూడా అవుట్ సోర్స్ వాళ్ళని కన్వర్ట్ చేయలేదు. వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు తక్కువ జీతంతో తీసుకుంటున్నారు, 15,000 తీసుకుంటున్నారు, బిఎఫ్టీలు 15,000 చిల్లర తీసుకుంటున్నారు, ఎంసీసీలో పనిచేసే అటెండర్లు 3,000 తీసుకుంటున్నారు. ఈ రోజు మన ఉపాధి పనికి పోయినా కూడా 3,000 సరిపోతుందండి వాళ్ళకు కూడా. అదేవిధంగా అటెండర్లు, సుబేదారులు అందరూ కూడా చాలా మంది బాధపడుతున్నారు. అదేవిధంగా మనము ఇప్పటి వరకు ప్రమోషన్స్ కూడా ఎవరు ఎక్కడ కానీ మాకేమి ఎవరికి ప్రమోషన్ ఛానల్ పెట్టి ఇంటర్వ్యూ జరిపి ఏం జరగలేదు. కాబట్టి మేమేంటంటే ఒక టార్గెట్ పెట్టి మేము కరోనాను కూడా లెక్క చేయకుండా, మా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, మా కుటుంబ సభ్యులందరినీ కూడా వదిలి మేమందరం కూడా సేవా దృక్పథంతో ఈ ప్రభుత్వానికి మంచి తేవాలని, గత గవర్నమెంట్ కంటే మ్యాండేజ్లో ఎక్కువ ఉన్నాం, గత గవర్నమెంట్ కంటే మేము మెటీరియల్లో ఎక్కువ ఉన్నాం.
అవును సార్. అవును సార్.
ఈ గవర్నమెంట్లో ఎన్నో మెటీరియల్ మనకు అందరికీ ప్రత్యక్షంగా కనబడేటి రోడ్లు అయితేనే, కాంపౌండ్లు అయితే, అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనే, మనకు ఇప్పుడు సచివాలయాలు అయితే అన్నీ కూడా మన యొక్క ఫండుతో కట్టడం, ఎన్నో కన్వర్జెన్సీ లాట్లో కూడా మన దాంట్లో ఫండుతో కట్టడం జరిగింది. కానీ ఈరోజు మనకు 17 కేటర్లు ఉంటే 17 కేటర్లలో 2013లో కొందరికి గ్రేడ్ ఫిక్సేషన్ జరిగింది.
అవును సార్.
తర్వాత 2023లో ఒక కేడర్కి మాత్రమే జరిగింది. ఈ గవర్నమెంట్లో ఒకే ఒక కేడర్ ఏపీ వాళ్ళకి మాత్రమే ఆ కేడర్ గ్రేడ్ ఫిక్సేషన్ జరిగింది. మేమైతే కొన్ని సంవత్సరాలుగా ఏపీఓలో తప్ప మిగిలిన కేడర్లో అందరూ కూడా టీఏలు, సిఓలు, జేఈలు, ఇంకా కొందరు ప్లాంటేషన్ సూపర్వైజర్లు, ఎంటీసీలు, ఇంకా కొందరు గ్రేడ్ ఫిక్సేషన్ జరగవలసిన వాళ్ళందరికీ కూడా కాళ్ళ చేతల ఎంపలాడి చేస్తుంటే మీకు జరిగిపోతుంది, దగ్గరలో అయిపోతుంది అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. నిన్న సోమవారం కూడా 26 జిల్లాలకు సంబంధించిన సాంకేతిక సహాయకులు, కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ కూడా అవుట్సోర్స్ వాళ్ళు అందరూ కలిసి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారం లోపల మా కార్యక్రమాలు చేయకపోతే గ్రేడ్ ఫిక్సేషన్, పిఆర్సి, ఎఫ్టీఈ కన్వర్షన్ ఈ మూడు జరగకపోతే మేమందరం సమ్మెకి పోతాం కూడా చేయడం జరిగింది.
అవును సార్.
ఇటీవల మొన్న మేము ఇచ్చిన తర్వాత మాకు 2 డేస్లోనే మళ్ళీ విజయవాడకు మన డైరెక్టర్ గారు పిలిచారు.
అవును సార్.
పిలిచినాక మన వాళ్ళు కొందరు పోయి కొన్ని జిల్లాల నుంచి జేఏ చైర్మన్ గారు, జనరల్ సెక్రటరీ గారు, కొంతమంది టీఏల ప్రెసిడెంట్లు, కొంతమంది సిఓల ప్రెసిడెంట్లు అందరూ పోయి కూడా అడిగారు.
అవును.
మళ్ళీ మీకు అందరికీ గ్రేడ్ ఫిక్సేషన్ అయిపోతుంది, మీకు అందరికీ పిఆర్సీ కూడా జరుగుతుంది అని చెప్తున్నారే తప్ప అధికారులు పేపర్ రూపంలో ఈ రోజుకి కూడా ఎక్కడ కూడా బయటికి సర్క్యులర్ కానీ జీవో కానీ రిలీజ్ కాలేదు. కాబట్టి చాలామంది బాధపడుతున్నారు. మనం గత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్లో అన్నీ చేశాం, ఈ గవర్నమెంట్కి మేమేం అన్యాయం చేయలేదు, ఓట్ల రూపంలో.
అవును సార్.